బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. మృతుల్లో అగ్రనేతలైన Hidma, అతని భార్య ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఎన్కౌంటర్ జరిగింది. ఈ కాల్పుల్లో Hidma చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. మృతుల్లో అగ్రనేతలైన Hidma, అతని భార్య ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఎన్కౌంటర్ జరిగింది. రైట్, Hidma ఎన్కౌంటర్ కు సంబంధించిన డీటెయిల్స్ లైవ్ ద్వారా ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ఏంటి డీటెయిల్స్?
అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో చూసినట్టయితే కూడా ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. ముఖ్యంగా చూసినట్టయితే అగ్రనేత మావోయిస్ట్ అయినటువంటి Hidma కూడా, ఆయనతో పాటు ఆయన భార్య హేమ కూడా చనిపోయినట్లుగాను ఏపీ డీజీపీ ప్రకటించారు. అయితే ఈ ఉదయం ఆరు గంటల నుంచి కూడా కొనసాగుతున్నటువంటి కూంబింగ్ ఆపరేషన్లో చూసినట్టయితే కోబ్రా బలగాలతో పాటుగాను సిఆర్పిఎఫ్ బలగాలు కూడా పెద్ద ఎత్తున ఈ కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే ఏపీ తెలంగాణతో పాటుగాను మరోవైపున ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి బార్డర్ ప్రాంతాలలో పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ జ జరుగుతూ ఉంది. ఓ వైపున చూసినట్టయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రమైనటువంటి కుస్మా జిల్లాలలో కూడా కూంబింగ్ ఆపరేషన్లో మరికొంతమంది మావోయిస్టులు కూడా చనిపోయారు. దాంతోపాటుగాను ఏపీ సరిహద్దు ప్రాంతమైనటువంటి ఏపీ తెలంగాణకు సంబంధించి సరిహద్దు ప్రాంతంలో కూడా కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే ఈ అల్లూరి జిల్లా అయినటువంటి మారేడుమిల్లి అటు అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున నక్సల్స్ అక్కడ పెద్ద ఎత్తున సమావేశం కొనసాగిస్తున్నారనే కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో కూడా ఇక సిఆర్పిఎఫ్ కోబ్రా బలగాలంతా కూడా చాలా వరకు మావోయిస్టులను చుట్టుముట్టారు. అదేవిధంగా ఎదురు కాల్పులు కొనసాగాయి. ఈ క్రమంలో చూసినట్టయితే పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి Hidma చనిపోవడం అనేది చాలా వరకు ఒక మావోయిస్టు పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే Hidma అంటేనే చాలా వరకు అతను చాలా ప్లాటూన్కి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అంటే కేంద్ర బలగాలతో పాటుగాను రాష్ట్ర బలగాలకు కూడా ఎక్కడ కూడా అతను చిక్కలేడు. మావోయిస్టు ఎన్నో సార్లు కూడా అంటే మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగినప్పటికీ కూడా మావోయిస్టు అగ్రనేత అయినటువంటి Hidma చాలా వరకు పోలీసుల నుంచి తప్పించుకునేవాడు. అదేవిధంగా అతని వ్యూహ రచన చేయడం కావచ్చు, అదేవిధంగా అతను రెండు వే అతను చదువుకున్నది కూడా చాలా వరకు ఏడో తరగతి మాత్రమే. కానీ అతని వ్యూహ రచనలో ఎత్తుగడలు వేయడంలో Hidma చాలా వరకు చాలా దిట్ట అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దండకారణ్యం ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున అడవులను జల్లెడ పట్టడం కావచ్చు, ఏదైనా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళే మార్గం కావచ్చు, అతనికి పెద్ద ఎత్తున మూడంచెలకు సంబంధించినటువంటి భద్రత కూడా ఎక్కువ ఉండేది. అంతేకాకుండా ఎప్పుడు కూడా తన చుట్టూ కూడా పెద్ద ఎత్తున నక్సల్ సంబంధించినటువంటి ఒక వలయంలాగా రెండు మూడు అంచెల భద్రతలో ఉన్నటువంటి Hidma చాలా వరకు ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అక్కడ ఎన్కౌంటర్ నుంచి కూడా చాలా వరకు ప్రాణాపాయం నుంచి ఎన్నోసార్లు కూడా బయటపడ్డాడు. చాలాసార్లు Hidma Encounter చాలాసార్లు చనిపోయాడనే వార్తలు కూడా వచ్చేటివి. అంతేకాకుండా Hidma పైన చూసినట్టయితే కోటి రూపాయలకు సంబంధించినటువంటి ఒక రివార్డు కూడా ఉంది. ఆయన భార్య పైన కూడా ఏమ పైన కూడా యాభై లక్షల రివార్డు ఉంది. ఇక Hidma ఈ ఎన్కౌంటర్లో చనిపోవడంతో మావోయిస్టులకు చాలా వరకు ఒక ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో చూసినట్టయితే అగ్రనేతలంతా కూడా ఓవైపున లొంగుబాట పడుతున్నటువంటి పరిస్థితి, మరోవైపున చూసినట్టయితే చాలా వరకు పార్టీలో అంతర్గతంగా కూడా చాలా చీలికలు రా రావడం జరిగింది. అంతర్గతంగా విభేదాలు రావడం, మొత్తం మావోయిస్టు పార్టీని పూర్తిగా కగార్ ఆపరేషన్లో అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై కల్లా కూడా మొత్తం నక్సల్స్ని అంతా కూడా అంతమొందిస్తామని ఓవైపున కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం, ఈ క్రమంలోనే మావోయిస్టు అగ్రనేత అయినటువంటి Hidma ఇప్పుడు జరిగినటువంటి మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పుల్లో ఆయన చనిపోవడం, ఆయన పైన కోటి రూపాయల రివార్డు ఉంది. దీనిపైన కూడా పూర్తిగా మరికొద్ది సేపట్లో కూడా భద్రతా బలగాల నుంచి కూడా మొత్తం ఒక ప్రకటన కూడా రాబోతుంది. అయితే ఆయన పైన చూసినట్టయితే రెండు వేల పదహారు, పదిహేడు, రెండు వేల పన్నెండులో చూసినట్టయితే సిఆర్పిఎఫ్ జవాన్లను కూడా పదుల సంఖ్యలలో కూడా చాలా వరకు ఆయన బాంబు పేలుళ్ళు కానీ ఐఈడికి సంబంధించినటువంటి ఎక్స్ప్లోజివ్స్ పెట్టి చాలామందిని హతమార్చడం జరిగింది. దాంతోపాటుగాను ఓ వైపున చూసినట్టయితే సుక్మా జిల్లాలతో పాటు ఛత్తీస్గఢ్, దాంతోపాటు ఒరిస్సా జిల్లాలలో పెద్ద ఎత్తున జవాన్లపై విరుచుకుపడి పెద్ద ఎత్తున జవాన్లను అంతమొందించడంలో చాలా వరకు నేర్పరి, చాలా వరకు నక్సల్స్లో చాలా కీలకమైనటువంటి వ్యూహరచన చేయడం కావచ్చు, అదేవిధంగా మావోయిస్టు పార్టీలలో రిక్రూట్మెంట్లను ఎక్కువగా చేయడంలో Hidma చాలా వరకు నేర్పరి, దిట్ట. అంతేకాకుండా ప్రత్యర్థులను తన వ్యూహరచనతో కూడా ఎప్పటికప్పుడు అతను బయటపడడము, దాంతోపాటుగాను మొత్తం ఈ మావోయిస్టు సంబంధించినటువంటి పార్టీని చాలా కీలక దశలలో అంటే గడ్డుకాల పరిస్థితి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయన పెద్ద ఎత్తున తన సైన్యాన్ని పెంపొందించడంలో కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ కేంద్ర బలగాలకు దిట్టగా కూడా తన ఆర్మీని కూడా తయారు చేసినటువంటి Hidma ఒకసారిగా ఇటు ఓవైపున ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మరోవైపున ఓవైపు లొంగుబాట్లు జరుగుతున్నటువంటి క్రమంలో అక్కడి నుంచి తన స్థావరాన్ని మార్చుకుంటూ కూడా ఓ ఇటు ఏపీ సరిహద్దు ప్రాంతానికి మకాం మార్చడం, ఇక్కడ రహస్యమైనటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమంలోనే మొత్తం మీద సిఆర్పిఎఫ్ కోబ్రా బలగాలు మొత్తం విరుచుకుపడి అదేవిధంగా ఈ ఎదురు కాల్పులలో చూసినట్టయితే Hidma మరణించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దీనిపైన మరికొద్ది సేపట్లో కూడా అధికారిక ప్రకటన రానుంది.